Pawan Kalyan గారు సనాతన ధర్మం అంటూ చెప్తున్నారు. తన కుటుంబం చెయ్యరు, పాటించరు అన్న వాళ్ళకి గొడ్డలు పెట్టుగా ఆమె తన భర్త పాటిస్తున్న హిందూ ధర్మాన్ని, ఆ నమ్మకాన్ని ఆమె కూడా నమ్మి ఆచారాల్ని పాటిస్తూ భక్తి. నమస్తే అండి, నేను Ratna pilla. స్వతహాగా క్రిస్టియన్ అయ్యుండి కొడుకు ప్రాణాల కోసం తన మతాన్ని పక్కన పెట్టి తిరుమల వెంకటేశ్వర స్వామికి మొక్కుకోవడం అనేది విశేషం. అంతేకాదు, తిరుమలలో అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఆమె విరాళం ఇచ్చారు. అభిమానులు, కార్యకర్తలే కాకుండా సాధారణ జనం కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే కొంతమంది ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. సో దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అన్నా లెజనేవా గారు తిరుమల యాత్ర ఒక ప్రత్యేకత సంతరించుకుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక తల్లిగా ఆమె పడ్డ ఆవేదన ఏంటి అనేది మనకు తెలుస్తుంది. ఆమె నియమ నిబంధనలని అన్నిటినీ కూడా ఆమె పాటిస్తూ డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళడం, ఆచారాల్ని పాటించడం, సో తన తలనీలాలు కూడా సమర్పించుకోవడం, అలాగే తను స్వయంగా డొనేషన్ ఇవ్వడమే కాకుండా తను స్వయంగా భక్తులందరికీ కూడా అన్నదానం చేయడం, ఇవన్నీ చాలా ప్రత్యేకంగా తనకున్న భక్తిని ఆమె చాటుకున్నారు. అయితే ఒక మీడియాకి అనుగుణంగా ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా ఒక పార్టీకి అనుకూలంగా ఉన్నవాళ్ళు కావచ్చు, విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. అసలు ఆమె గుండు చేయించుకోవడం ఏంటి, భర్త చనిపోతే చేయించుకుంటారు అంటూ కామెంట్స్ పెట్టడం ఎంతవరకు సమంజసం? డిక్లరేషన్ గురించి కూడా ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. ఒక క్రైస్తవురాలయ్యుండి, విదేశీయురాలయ్యుండి వెంకటేశ్వర స్వామి మీద నమ్మకంతో డిక్లరేషన్ ఇచ్చి ఆమె ఆలయానికి వెళ్ళారు. సో గత ప్రభుత్వంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు టీటీడీ నియమ నిబంధనల ప్రకారం డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది, కానీ ఇవ్వకుండానే ఆయన దర్శనం చేసుకున్నారు. వాళ్ళ వెనుక ఉన్న బ్యాచ్ కావచ్చు, ఆయనే పాలకుడు, ఆయనే దేవుడు, ఆయన ఇంకొకరికి డిక్లరేషన్ ఇవ్వాలా అంటూ అవమానిస్తూ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడిన సందర్భాలు గతంలో మనం చూసాం. అయితే ఆయన ఒక క్రిస్టియన్, క్రైస్తవ మతస్థుడు అని అందరికీ తెలుసు. కానీ దైవ దర్శనానికి వెళ్ళాలి అన్నప్పుడు టీటీడీ రూల్ ప్రకారం డిక్లరేషన్ ఇవ్వాలి, కానీ ఇవ్వని వాళ్ళు ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదు. సో ఆచారాల్ని పాటించిన వాళ్ళు ఉన్నారు. అలాంటిది అన్నా లెజనేవా గారు తన భక్తిని, తన మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ట్రోలింగ్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఎంతో మంది స్త్రీలు వేలల్లో రోజు తలనీలాలు సమర్పిస్తారు. ఎందుకంటే వాళ్ళకి భగవంతుడి మీద ఉన్న నమ్మకం కావచ్చు, బాధల నుండి విముక్తి కలిగినప్పుడు కావచ్చు, అనుకున్నది అయినప్పుడు కావచ్చు, తలనీలాలు సమర్పించడం అనేది ఆనవాయితీగా వస్తున్న ఒక ఆచారం. ఇది కొత్త ఏమీ కాదు. తలనీలాలు భర్త చనిపోయినప్పుడే ఇవ్వాలి అంటూ ట్రోల్ చేస్తూ ఉన్నప్పుడు ఆమె ఒక్కళ్ళనే అవమానించినట్టు కాదు, తలనీలాలు ఇస్తున్న వేల మంది మనోభావాలు దెబ్బతీసేటట్టుగా ఈ సంఘటన అనిపిస్తుంది. సో భగవంతుడు సెట్టింగ్ ఇంటి ముందే వేయించుకుని భగవంతుడిని మీ ముందుకు తెచ్చుకున్న మీలాంటి వాళ్ళకి ఏం తెలుస్తుంది భగవంతుడి మీద ఉన్న నమ్మకం? ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా ఆయన డిక్లరేషన్ ఇవ్వకపోవడం అనేది, పాటించకపోవడం అనేది చాలా తప్పు కదా. సో ఎందుకంటే అతను ఒక ముఖ్యమంత్రి అయినప్పుడు భగవంతుడి దగ్గరికి సామాన్యుడిలానే వెళ్ళాలి. నమ్మకం లేదు అనుకున్నప్పుడు వెళ్లకుండా ఉండాలి. ఇక్కడ ఎవరి బలవంతం అనేది ఉండదు. నమ్మకం లేనప్పుడు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. రూల్స్ని బ్రేక్ చేసి భగవంతుడిని అవమానించినట్లు మీరు చేస్తే, ఇప్పుడు అన్నా లెజనోవా గారు భక్తితో తన కొడుకుకి జరిగిన ప్రమాదం నుంచి దేవుడే రక్షించాడు అని భగవంతుడిని నమ్మి తన తలనీలాల్ని సమర్పించుకుంటే దాన్ని స్క్రోలింగ్ చేస్తూ కామెంట్లు పెడుతుంటే ఏం మాట్లాడాలి అసలు? యూట్యూబ్లో మాట్లాడుతుంటుంటే ఎట్లా అర్థం చేసుకోవాలి? కొంతమందిని అసలు ఏమనాలో కూడా అర్థం కాని పరిస్థితులు. నమ్మకాల్ని హేళన చేసేంత బుద్ధి తక్కువ ఇంకోటి ఉండదు. సో అన్నదానం చేయడమే కాదు, ఆవిడ వడ్డించి వాళ్ళ మధ్యలోనే కూర్చుని సామాన్యురాలిగా ఆమె తినడం మనం కూడా మన అందరం చూసాం. అంటే ఆమె చేసే ప్రతీదీ కూడా ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే ఆమె ఒక హిందువు కాదు, అయినప్పటికీ కూడా హిందూ మతాన్ని గౌరవించి నియమ నిబంధనలతో పవిత్రంగా ఆమె చేసిన ప్రతి పని మనం చూసాం. సో ఖచ్చితంగా మనం దీన్ని అభినందించాలి. అలాగే ఈ ట్రోలింగ్లు మాత్రం ముందు ఆపాలి. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశం అంతా కూడా సనాతన ధర్మాన్ని పాటించే ప్రతి హిందువు కూడా దీన్ని చూసి వాళ్ళ మనసును కదిలించింది అని చెప్పుకోవచ్చు. దేశవ్యాప్తంగా దీని గురించి చర్చ కూడా జరిగింది. నిజం చెప్పాలంటే అన్నా లెజనోవా గారు ఎవరు మాటలతో కాదు, తన చేతల ద్వారా తన భక్తిని చాటుకున్నారని చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అంటూ చెప్తున్నారు. తన కుటుంబం చెయ్యరు, పాటించరు అన్న వాళ్ళకి గొడ్డలు పెట్టుగా ఆమె తన భర్త పాటిస్తున్న హిందూ ధర్మాన్ని, ఆ నమ్మకాన్ని ఆమె కూడా నమ్మి ఆచారాల్ని పాటిస్తూ భక్తితో ముందుకెళ్లడం అనేది ఖచ్చితంగా హర్షించదగ్గ విషయం.